ఫ్రెండ్స్, ఈరోజు మన లారణ్య కిచెన్లో మంచి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అండి. అబ్బాయి ఇన్ని రకాలు చేస్తున్నారు బ్రేక్ఫాస్ట్ అంటున్నారు అంటారా? నిజమేనండి. జీడిపప్పు, పల్లీలు, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చి, ఇంకా అల్లం ముక్కలు మంచి స్పైసీనెస్ కోసం కరివేపాకు. ఏంటి ఇక్కడ పిండి చూపిస్తున్నారు, ఇవన్నీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అన్నారు అనుకుంటున్నారా? మీకు గెస్ చేశారా? మీకు అర్థమైపోయిందా? అర్థమైపోయే ఉంటుంది. ఇంకా పిండిలో కొంచెం అలా పసుపు, కొంచెం అంత ఉప్పు యాడ్ చేసేసుకొని ఈ ముందే మనం తరిగి పెట్టుకున్న అన్నీ మిక్స్ చేసేస్తే ఇంకా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోద్ది. ఇంకా అర్థమైపోయే ఉందా మీకు? అర్థమైద్దండి, మీకు అర్థం కాకుండా ఇంకేముంటుంది. ఏంటి అనుకుంటున్నారా? ఊతప్పం అండి. వావ్, నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అనమాట ఊతప్పం అయితే. వాటికి చాలా అంటే చాలా బాగుంటుందండి. అమ్మో ఇన్ని రకాలు వేయాల బ్రేక్ ఊతప్పంలో అంటారా? మరి ఇన్ని పడితేనే కదండి అది ఊతప్పం అయ్యేది. మరి స్పెషల్గా ఉండేది ఊతప్పం అంటేనే స్పెషల్, స్పెషల్ అంటేనే ఊతప్పం. ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇంకెందుకు, మీరు కూడా పిండి ఉందా మీ ఇంట్లో? ఉందండి, ఎందుకు లేదండి అంటారా? ఇంకైతే ఇవన్నీ వేసేసుకొని మీరు కూడా మరి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసేసేయండి. సండే కదా అసలు ఈరోజు. చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఊతప్పాలు వేసుకోండి అండి, చాలా బాగుంటాయి. చిన్న ఊతప్పాలు వేసుకోండి అండి, చాలా బాగుంటాయి. పిల్లలకు కూడా చూడడానికి బాగుంటాయి, మనకి తినడానికి బాగుంటాయి. టేస్ట్ ఎలా ఉందో కానీ టేస్ట్తో పాటు మనకి అవి ఎలా వేసుకున్నాం అన్నది కూడా ఇంపార్టెంటేనండి. ఎలా పడితే అలా వేసుకున్నాం అనుకో, పెద్ద పెద్ద అవి విరిగిపోయినాయి అనుకో తినబుద్ధి కాదు. కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి పిండిలో, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందండి ఇలా ఆయిల్ యాడ్ చేసేస్తే. ఇంకా మనం ఫైనల్లీ ఒక ప్యాన్ పెట్టేసేసుకొని, అదే దోశల ప్యాన్ అండి, ఈ ప్యాన్ అంటే మళ్ళీ ఆ ప్యాన్ ఈ ప్యాన్ అనుకోమాకండి. ఇంకా ఆయిల్ వేసేసి అలా ఇలా, నేనేం చెఫ్ను కాదండో ఎలా పడితే అలా అంటున్నాను, మీరు ఇలా ట్రై చేశారు ఆయిల్ వచ్చి మళ్ళీ చేతి మీద పడ్డది అనుకో, మీరు ఇలా అనమన్నారు ఆయిల్ పడ్డది అని అనమాకండి. జాగ్రత్తగా చేయండి వంటగదిలో. అసలే ఆ వంటగదిలో మనం ఎంత జాగ్రత్త చేసినా ఆయిల్ వచ్చో ఏదో ఒకటి కంపల్సరీగా అయితే పడిద్ది అనమాట. రెండు గెర్రెలు పిండిని అయితే వేసుకొని చిన్ని చిన్నగా ఊతప్పాలు అయితే ఏంటంటే పెద్ద పెద్ద వేసామనుకో అవి విరిగిపోతే మనకు బాగుండవు చూడడానికి కూడా. ఇలా కొంచెం క్యారెట్ని, తురిమిన క్యారెట్ ఉంది కదా, కొంచెం అలా వేసేసేసి ఒక్క జీడిపప్పు పెట్టేసేసేయండి అంటే చూడడానికి కూడా బాగుంటుంది, తినడానికి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం మగ్గనిచ్చాక, అదే కాళ్ళు ఇచ్చేసాక ఒక మూత పెట్టేసేసేసి మళ్ళీ టూ సైడ్స్ అయితే రోస్ట్ చేసేసుకోండి. ఫైనల్లీ మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతాయి అనమాట. ఇంకా తినడమే ఆలస్యం అంటారా? ఇంక మరి ఎందుకు మీ ఇంట్లో పిండి ఉందన్నారు కదా, వెళ్ళిపోయి ఇవన్నీ వేసేసి మిక్స్ చేసేసి ఊతప్పాలు అయితే రెడీ చేసేసేయండి ఈ రోజుకి. మీ బ్రేక్ఫాస్ట్ కూడా ఈరోజు ఊతప్పమేనా? మీరు ఎవరైనా బ్రేక్ఫాస్ట్ ఊతప్పం మీకు ఇష్టమైతే కామెంట్ అయితే చేయండి. అబ్బా మా ఛానల్లో వీడియోస్ అన్నీ బాగుంటున్నాయా, నచ్చుతున్నాయా? నచ్చుతానే ఉంటాయిలే మీకు. కొంతమందికి నచ్చట్లేదంట, నచ్చకపోయినా మనం చేసేది ఏం లేదండి. నచ్చితే చూడండి, నచ్చకపోతే మానేయండి, వచ్చిన నష్టం అందేముందండి. మన ఛానల్ అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఒక లైక్ చే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి, నాకు చాలా హ్యాపీగా అనిపించేస్తుంది. ఒక ఊతప్పం రెడీ అయిపోయిందండి. బయట ఊతప్పం వచ్చేసరికి ఎంత ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ అలా అయితే కాస్ట్ అంటూ మచ్చి. మన మన లారణ్య కిచెన్లో అయితే ట్వంటీ థర్టీ రూపీస్కే ఇస్తాంలే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట మన ఊతప్పాలు. ఇంకా రెడీ అయిపోతున్నాయి కదా. చిన్న చిన్న ఊతప్పాలు అయితే రెండు తినేసేస్తే కడుపులోకి చల్లగా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు అక్కడక్కడ అల్లం ముక్క తగులుతూ ఉంటుంది కదా, అసలు అల్లం ముక్క తగులుతుంటే ఊతప్పంలో ఆ టేస్టే వేరండి. ఇక పంటి కింద అల్లం ముక్క తగిలినప్పుడు నిజం మంచి టేస్ట్ అయితే వచ్చేసిద్దండి. మీరు తింటే మటుకి ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఊతప్పం ప్లేట్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. మీకోసం ఈ ప్లేట్ మొత్తం పంపించేసేస్తానండి. ఇంక రెడీ చేసేసుకోండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ ప్లేట్ కావాలంటే ఎన్ని ఊతప్పాలు కావాలంటే అన్నిసార్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.